హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ భలే శుంఠ. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామలింగడు కవి. ఎప్పటికప్పుడు తన తెలివితేటలతో ఎదుటివారిని బోల్తా కొట్టించి తన పాండిత్యంతో రాజును మెప్పించేవాడు. రాయలవారి ఆస్థానంలో ప్రతి ఏటా భలే శుంఠ అనే పోటీలు జరుగుతుండేవి. ఈ పోటీలలో అందరికంటే గొప్ప శుంఠను గుర్తించి 5,000 బంగారు నాణాలతో రాజు సత్కరించేవారు. అయితే ప్రతిసారి ఈ బహుమతిని తెనాలి రామలింగడే తన తెలివితేటలతో గెలుచుకునేవాడు. దీన్ని గమనించిన ఆ రాజ్యంలోని సేనాధిపతికి కోపంతో, ఎప్పుడు రామలింగడే గెలుచుకుంటున్నాడు, ఈసారి వేరొకరికి ఈ బహుమతి వచ్చేలా చేయాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా సరిగ్గా పోటీలు మొదలైన రోజు రామలింగడి గదికి బయలుదేరి బయట నుండి గడియ పెట్టించాడు. ఒకవైపు రామలింగడు ఆ గదిలోంచి బయటకు రాలేక నానా అవస్థలు పడుతుంటే, మరోవైపు రాయలవారు పోటీలను తిలకిస్తూ సుంట ఎవరో తేల్చే పనిలో మునిగిపోయి ఉన్నారు. చివరకు ఎలాగోలా రామలింగడు గదిలోంచి బయటపడి నేరుగా పోటీలు జరిగే చోటుకు చేరుకున్నాడు. దీన్ని గమనించిన రాయలవారు, అదేంటి రామలింగ, ఎందుకింత ఆలస్యంగా వచ్చావు అంటూ ప్రశ్నించారు. సమాధానంగా రామలింగడు మాట్లాడుతూ, ప్రభు, నాకు ఉన్నట్టుండి 100 బంగారు నాణాలు అవసరం వచ్చింది. వాటిని ఏర్పాటు చేసుకుని వచ్చేసరికి ఆలస్యమైంది అని అన్నాడు. ఏంటి, 100 బంగారు నాణాల కోసం ఇంత సమయం వృధా చేశావా? ఈ పోటీకి వచ్చి గెలిస్తే నీకు 5,000 బంగారు నాణాలు దక్కేవి కదా, ఆ మాత్రం నీ బుర్రకు తట్టలేదా? ఒట్టి సుంటలాగున్నావే అంటూ నవ్వుతూ అన్నాడు రాయలవారు. అవును ప్రభు, నేను సుంటనే అని అన్నాడు రామలింగడు రెట్టిస్తూ. నిజంగా నువ్వు సుంటవే కోపంగా అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. ఇప్పుడు రామలింగడు తెలివిగా, ప్రభు, నిజంగా సుంటని నేనే కదా, అయితే ఈ పోటీ నేనే నెగ్గినట్లు కదా అన్నాడు. దాంతో నాలిక కరుచుకున్న రాయలవారు రామలింగడి తెలివికి మెచ్చి 5,000 బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చి విజేతగా ప్రకటించాడు.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.